జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువగా ప్రజల మధ్యకి వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఫస్ట్ అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ప్యాలెస్ని చూపించడం. ప్యాలెస్లే జగన్మోహన్ రెడ్డికి ఉన్న ప్యాలెస్లే ఖచ్చితంగా. వైజాగ్ చూస్తే మనకు అర్థమవుతుంది, బెంగళూరు చూస్తే అర్థమవుతుంది, తాడేపల్లిలో బయటపడింది. అయితే అట్లాగని chandrababu naidu గారు ఏమీ ఆయన ఏం కట్టుకోలేదు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ ఇవి తప్ప ఇంకేం లేవని కాదు. ఎవరి లెవెల్లో వాళ్ళకి భారీగానే కట్టుకున్నారు. కొంతమంది బయటపడిపోయి దొరికిపోతారు, కొంతమంది దొరకరు, అంతే తప్ప ప్యాలెస్లు కదా అందరికీ ఉంది. అయితే ఈ ప్యాలెస్లో కొన్ని కొన్ని అంశాలు జనాల్ని నిష్ఠూరపరిచేలాగా ఆ చుట్టూ ఉండేటువంటి ఆ గ్రీన్ కలర్ ఫెన్సింగ్ కావచ్చు, ఎందుకు ఆ లెవెల్లో పెట్టుకున్నారనేది తెలియదు. ఎందుకంటే దేశ ప్రధానమంత్రి కూడా ఉండదు ఆ లెవెల్లో. వేరే వేరే బైడెన్, ట్రంప్, ఒబామా వీళ్ళకు కూడా ఆ లెవెల్లో ఉండదు. నిజంగా ఒక నక్సలైట్ల నుంచో టెర్రరిస్టుల నుంచో అటాక్ ఉన్న వాళ్ళు కూడా ఆ లెవెల్లో అయితే పెట్టుకోరు. కానీ ఒక భారీ ఎత్తున దానికే ఎన్నో కోట్లు ఖర్చు పెట్టారు, అది కూడా ప్రజాధనం, మనధనం అనేది ఒక ఫస్ట్. రెండోది, ఆ సందు మొత్తాన్ని కవర్ చేశాడు. మొత్తం బాగా చాలా పెద్ద సందు అది. సందు అంటే మన గల్లీ కాదు, రోడ్డు, ఒక మెయిన్ రోడ్డుని మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు 2 కిలోమీటర్స్ వరకు క్లోజ్ చేసేస్తే చుట్టూ తిరిగి ఒక 5-6 కిలోమీటర్లు, 7-8 కిలోమీటర్లు అంటున్నారు కొంతమంది అయితే, ఆ చుట్టూ తిరిగి వెళ్ళేటటువంటి సిచ్యువేషన్స్ కూడా బయటపడినాయి. దాంతో ఓపెన్ చేస్తే అప్పుడు ఇంకా ఈజీ వే అనేది 1-1.2 కిలోమీటర్స్ మాట, అక్కడి నుంచి మళ్ళీ ఇంకో 800 మీటర్లు, మొత్తం 2 కిలోమీటర్ల వరకు మూసేశారనేటువంటిది లోకల్గా ప్రజలు, అక్కడ ఉండేటువంటి ప్రజలు చేసినటువంటి ఓపెన్గా చెప్పారు వాళ్ళు వచ్చి, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు వాళ్ళు. అంత దారుణమా మరి? నిజంగా ఒక ముఖ్యమంత్రికి సెక్యూరిటీ కావద్దని ఖచ్చితంగా కావాలి. ఒక 400 మీటర్లు మూసారు, 300 మీటర్లు మూసారంటే అనుకోవచ్చు. 2 కిలోమీటర్లు అంటే 2000 మీటర్లు మూసేస్తారా? ఎంత అన్యాయం అది. సో దాని గురించి, ఆ ఇల్లు గురించి రకరకాల మాటలు వస్తున్న టైంలో ఆయన ఇప్పుడు బెంగళూరు వెళ్ళారు, అక్కడి నుంచి నెల్లూరు వెళ్ళారు, మళ్ళీ ఇప్పుడు ఆయన బెంగళూరులో ఉన్నారు, ఎక్కడ ఉన్నారో తెలియదు, హైదరాబాద్లో ఉన్నారు, లోటస్ పాండ్లో తెలియదు. సో ఈ టైంలో ఆ ప్యాలెస్ గురించి ఒక సీరియస్ ఇంటర్వ్యూలో ఈ ఘట్టమనేని శేషగిరిరావు మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడినప్పుడు జగన్తో ఆయనకు ఉన్నటువంటి అనుబంధం, సమస్యలు, అసలు పార్టీ నుంచి అంటే ఆ పార్టీ నుంచి ఆయన బయటకు ఎందుకు వచ్చారు, ఇవన్నీ మాట్లాడారు. ఇందులో భాగంగా బయట ఉన్న ప్రచారం ఇది, అసలు వాస్తవం ఇది అనే విషయాలు ఆయన వెల్లడించారు. ప్రస్తుతం ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇందులో భాగంగా 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్రకి తానే ప్లానింగు, డిజైన్ ఇచ్చానని ఆదిశేషగిరిరావు తెలిపారు. తనతో జగన్ చాలా మంచి అనుబంధం ఉండేదని, 2019 ఎన్నికల సమయంలో అభ్యర్థులు ఎంపిక చేసే ప్రక్రియ కూడా ఆదిశేషగిరిరావు పాత్ర ఉందని, మహేష్ బాబుకి ఈయన పెద్దనాన్న బాబాయ్ అవుతారు. గతంలో వైఎస్ఆర్ లాంటి గౌరవం ఇచ్చేవారు, జగన్ కూడా తనకు అంతే విలువ గౌరవం ఇచ్చేవారని తెలిపారు. ఇదే సమయంలో తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి యొక్క నివాసం మీద ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి ఆ ప్యాలెస్ లాంటి బిల్డింగ్ శేషగిరిరావే కట్టించారట.
ఆయన తన కోసం కట్టించుకుంటే దాన్ని జగన్ లాక్కున్నారనే ప్రచారం ఉండేదంటారు. ఈ నేపథ్యంలో ఆ ప్రచారం పూర్తిగా అవాస్తవం అని చెప్తూ అసలు జగన్ ఇంటికి తనకి ఎటువంటి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చారు ఆయన. ఇందులో భాగంగా తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి నివాసానికి తాను ప్లాన్ చేశానని, ఇల్లు ఆఫీసు డిజైన్లు ఎలా ఉండాలనే దాన్ని తానే చెప్పానని ఆయన వెల్లడించారు. 2019 ఎన్నికలకు ముందు సమయంలో ఇది జరిగింది. ఈ సమయంలో అమరావతిలో స్థానికంగా నివాసం ఉండకపోతే ప్రజలు అంగీకరించకపోవచ్చని తాను చెప్పానని, ఫలితంగా సొంత ఇల్లు కట్టుకోవాలని ఆయన సూచించినట్టు ఆదిశేషగిరిరావు వెల్లడించారు. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి డిజైన్ చూశారు తప్ప కనీసం ఆ స్థలం కూడా చూడలేదన్నారు. అన్నీ తానే దగ్గరుండి చూసుకున్నానని, నిర్మాణం పూర్తి చేసి అన్ని వాస్తు ప్రకారం ఉండేలా జగన్కి అప్పచెప్పానన్నారు. దానికి నిర్మాణానికి సంబంధించి బిల్లులన్నీ కూడా ఆయన ఇప్పుడే క్లియర్ చేశారని, అప్పుడే క్లియర్ చేశారని, ఆ తర్వాత జగన్ చివరిలో గృహప్రవేశం చేసుకున్నారని, తాడేపల్లి ప్యాలెస్కి తనకి ఇంతకు మించి ఎటువంటి రిలేషన్ లేదని ఆదిశేషగిరిరావు చెప్పారు. అయితే ఈ స్థాయిలో చనువు ఉండే తమ మధ్య గ్యాప్ రావడానికి ఒకటే ప్రధాన కారణం అన్నారు. ఇందులో భాగంగా జగన్ తనని పిలిచి అద్దంకి నియోజకవర్గంలో పోటీ చేయమన్నారని, అయితే తను దానికి అంగీకరించలేదని, అదొక్కటే తమ మధ్య దూరానికి కారణమని ఆదిశేషగిరిరావు క్లారిటీ ఇచ్చారు. ఇది ఒక సామాజిక వర్గం మీద జగన్కి వ్యతిరేకత ఉందనే విషయం మీద కూడా ఆయన స్పందించారు. ఇందులో భాగంగా ఒక సామాజిక వర్గాన్ని జగన్ శత్రువర్గంగా చూస్తారనే ప్రచారం మీద స్పందించిన ఆదిశేషగిరిరావు తాను వైసీపీలో ఉన్నంతకాలం అలాంటిది ఏమీ లేదని, కాకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత బాగా స్ప్రెడ్ అయిందని తెలిపారు. ప్రధానంగా భువనేశ్వర్ మీద విమర్శలు చేసిన జగన్ ఖండించి ఉంటే, నారా భువనేశ్వరి మీద అసెంబ్లీలో అత్యంత నీచంగా మాట్లాడారు. అప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి ఖండించి ఉంటే, ఎవరైనా ఖండించాలి. ఒక సంబంధమైనటువంటి ఎవరు అందులో ఉన్న ఎమ్మెల్యే లేడీ గురించి మాట్లాడినా మగాడి గురించి మాట్లాడినా స్పందించాలబ్బా. ఒక ముఖ్యమంత్రి అయినా మాజీ ముఖ్యమంత్రి అయినా, అదే ప్లేస్లో చంద్రబాబు ఉన్నా స్పందించాల్సిందే. స్పందించకుండా ఆయన అట్లా ఉండడం వల్ల ఆయన ఓడిపోవడానికి ఉన్న కారణంలో ఇది కూడా ఒక ప్రధాన కారణం అంటూ ఆదిశేషగిరిరావు రీసెంట్గా యూట్యూబ్కి వచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడారు. సో ఈ ప్యాలెస్ గురించి ఆయన ఈ రకమైన క్లారిటీ ఇచ్చారనమాట. మీకు ఆ ప్యాలెస్ గురించి ఇంకేదైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి.